రాబోయే ఎన్నికల నేపథ్యంలో చంద్రబాబుకి మోడీ జగన్ అంటే భయం. కేసీఆర్ పేరు చెప్పినా బాబు వణికిపోతున్నారనుకోండి. ఇప్పుడు ఈ జాబితాలో రామ్ గోపాల్ వర్మ కూడా వచ్చి చేరాడు. మోడీ, జగన్, కేసీఆర్ కంటే ఎక్కువగా బాబును బయట పెడుతున్నాడు అతను. Lakshmi ntr పేరుతో ఎన్నికల వేళ బాబు పరువుని థియేటర్లో లాగుతున్నాడు వర్మ. లక్ష్మీస్ ఎన్టీఆర్లో ఎన్టీఆర్, లక్ష్మీ పార్వతి మధ్య ఉన్న అనుబంధాన్ని ప్రజెంట్ చేస్తానంటూ సినిమా తీయడానికి సిద్ధమైన వర్మ రాను రాను సినిమాని చంద్రబాబు వెన్నుపోటు స్టోరీగా మార్చేశాడు. సినిమాలో విషయం ఎంతుంటుందో తెలియదు కానీ ప్రచారం మాత్రం చంద్రబాబు క్యారెక్టర్ చుట్టూనే తిరుగుతోంది. వెన్నుపోటు అనే అంశాన్ని హైలైట్ చేస్తూ పాటలు కూడా వదిలారు. ఇప్పుడు Lakshmi ntr ప్రచారానికి ట్యాగ్ లైన్ అంటూ who back stabbed ABN, who back stabbed NTR అంటూ ఒక స్లోగన్ని వదిలారు. సిబిఎన్ అనే అక్షరాలు హైలైట్ చేస్తూ చంద్రబాబుని పరోక్షంగా కెలుకుతున్నాడు వర్మ. వర్మ వాలకం చూస్తుంటే సినిమా రిలీజ్ టైంకి ప్రచారం మొత్తం బాబు క్యారెక్టర్ పైనే ఫోకస్ చేసేట్టుగా ఉంది. అడుగడుగునా tdp నేతలు ఉలిక్కిపడేలాగా, నందమూరి ఫ్యామిలీ అవాక్కయ్యేలా ప్రశ్నిస్తున్నాడు. తాజాగా విడుదల చేసిన స్లోగను డైరెక్ట్ గా చంద్రబాబునే టార్గెట్ చేసి వదిలిన వర్మ ఎన్టీఆర్ బయోపిక్ కూడా రానిటువంటి ప్రచారం కేవలం సోషల్ మీడియా ద్వారా చంద్రబాబును టార్గెట్ చేయడం ద్వారా Lakshmi ntr తీసుకొచ్చాడు. కేసులకు కూడా భయపడే రకం కాదు వర్మ. తెలుగు రాష్ట్రాల్లో మహిళా సంఘాలంతా ఒకవైపు నిలబడి వర్మ పోర్ని సినిమాను అడ్డుకోవాలని చూసినా భయపడలేదు, వెనక్కి తగ్గలేదు. ఇప్పుడు చంద్రబాబు కూడా బెదరడం లేదు. ఇంకా చెప్పాలంటే బెదిరిస్తే తన సినిమాకే ఎక్కువ పబ్లిసిటీ వస్తుందని ఆలోచిస్తున్నాడు. అందుకే అవకాశం దొరికినప్పుడల్లా బాబుని అడ్డుకుంటున్నాడు, ఆడుకుంటున్నాడు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.